ఇదిగో అమ్మ పుస్తకాలు. ఏ ఊరండి మీది?
పిఠాపురం.
పిఠాపురం. ఆ! పిఠాపురంలో ఏం చేస్తారు?
నేను టాపీ పని.
టాపీ పని చేస్తారా? ఎట్టా ఉంది పనులు? తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చాక బాగుంది అంటే ఆ!
పర్లేదు, బాగా పర్లేదు, బాగానే ఉంది. బాగానే చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ బాగానే చేస్తున్నారు.
పాన ఆ! బాగా చేస్తారు. ఆ!
ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది.
ఇబ్బంది ఏం లేదు అక్కడ. ఆ! కొంచెం గట్టిగా చెప్పాలి మీరు.
ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది.
బాగుంది. ఆ! ఏమ్మా నువ్వు ఎక్కడ చదువుతున్నావమ్మా పిఠాపురంలో?
పిఠాపురంలో Rajiv Gandhi government school.
Rajiv Gandhi Government స్కూల్లో చదువుతావా? తల్లి వందనం డబ్బులు పడినాయమ్మా?
పర్లేదు.
పడ్డాయా? మరి అక్కడ వచ్చే మాస్టర్స్ వాళ్ళు ఉన్నారు కదా, మీ చదువు ఎలా చదువుతున్నారు?
బాగానే చెప్తున్నారు.
బాగా చదువుతున్నారా? అంటే ఇప్పుడు పిఠాపురం అంటే ఆహ్, పవన్ కళ్యాణ్ నియోజకవర్గం.
స్టడీస్ బాగానే.
హ్మ్. పవన్ కళ్యాణ్ గారు ఇది ఎట్టా ఉంది అక్కడ పరిపాలన?
బాగానే ఉంది.
బాగానే ఉంది, బాగుంది.
బాగుందా? ఆ! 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 ఇప్పుడు భోజనం ఉన్నాయమ్మా అక్కడ?
అవును.
రోజు మధ్యాహ్నం ఎలా ఉంది భోజనం ఏర్పాట్లు అయ్యి?
టేస్ట్ బాగాలేదు.
టేస్ట్ బాగాలేదా? అంటే ఏమైనా పురుగులు కానీ ఏమైనా వస్తున్నాయా?
పురుగులు.
వస్తున్నాయా? పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో ఆ, ఓ, చే- భోజన ఏర్పాట్లు బాగాలేదు అట్టయితే. స్టడీ ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగుందా? ఆ, మరి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం రాష్ట్రం మొత్తం ఎలా ఉందండి?
ఇబ్బంది అక్కడ వరకు మాత్రం బాగానే ఉంది.
అక్కడ వరకు రాష్ట్రం మొత్తం.
మాకు రాష్ట్రం మొత్తం ఎలా ఉందో నాకైతే తెలియదు, అన్నీ తిరిగి చూడలేను కదా.
అదే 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 ఆ, పనితీరు బాగుంది. అక్కడ అయితే నెంబర్ వన్గా ఉంది.
నేను అక్కడ వరకు ఉంటున్నాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను చెబుతున్నాను. అక్కడ వరకు నెంబర్ వన్ బాగానే ఉంది, అక్కడ బాగుంది, బాగానే చేస్తున్నారు.
నెంబర్ వన్గా ఉందా? బాగుంది. ఆ, ఆ, ఆ. మరి
ఆ రోడ్లు కానీ అన్నీ మొత్తం శుభ్రం చేస్తున్నారు, బాగుంది.
బాగా చేస్తున్నారు. ఆ, బాగుంది. అమ్మ ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మరి బాగా చేస్తున్నారు కాబట్టి ధన్యవాదాలు చెప్పాలి.
ధన్యవాదాలు.
చెప్పాలి ధన్యవాదాలు.
పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. నారా లోకేష్ గారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు. సరే అయితే thanks.